జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. Karthikeya solar power Jammikunta. Karthikeya solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత grain market road, Jammikunta. Cell number nine eight four double nine nine six double zero seven. Bachu Tirupati. Cell number nine eight four nine six five eight six zero six. Kankanala Surender Reddy.
Aryavysya officials and professionals association Jammikunta వారి ఆధ్వర్యంలో అకినపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గీతా మందిర్లో మెరిట్ అవార్డ్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పదవ తరగతి, ఇంటర్, ఇంజనీరింగ్ మరియు మెడికల్లోని అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ మరియు సర్టిఫికెట్స్ను ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా కరీంనగర్ జోనల్ జనరల్ సెక్రటరీ ఐతా ఈశ్వర్ ప్రసాద్, కార్యక్రమ ప్రధాన వ్యక్తి అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ వంగల శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా గెజిటెడ్ హెడ్ మాస్టర్లు ప్రెసిడెంట్ సుదర్శన్ రావడం జరిగింది. జోనల్ నాయకులు బచ్చు రమేష్ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో జమ్మికుంట ప్రధాన కార్యదర్శి కొండ్లే నగేష్, ఆర్థిక కార్యదర్శి మంచాల రాంబాబు, సీనియర్ సభ్యులు డాక్టర్ మొక్క రాజేశ్వరయ్య, రావికంటి సురేందరు, బాదం రమేష్ బాబు, బచ్చు శివకుమార్, హుజూరాబాద్ ఏఓపిఏ అధ్యక్షులు ఈశ్వరయ్య, కార్యవర్గ సభ్యులు రావికంటి పవన్ కుమార్, తాడిశెట్టి సురేష్, వ్యాంసాని రమేష్, మాడూరి జగదీశ్వర్, తంగెళ్లపల్లి రాజా భాస్కర్, యాదా శ్రీనివాస్, పుల్లూరి చంద్రశేఖర్, గోలి సాంబశివుడు, చెట్ల చంద్రమౌళి, జిల్లా బాధ్యులు ఐతా సుధాకర్, దేవనూరి సాంబయ్య, మీడియా కన్వీనర్ భూపతి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఒకసారి గుర్తుపెట్టు గుర్తుంచుకొని ఈ విషయాన్ని మీరు మోటివేట్గా తీసుకొని మీరు ఎప్పుడూ మీ జీవితంలో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ఏమవుతుందంటే మీరు బాగా బ్రెయిన్ షార్ప్ అవుతుంది. మీరు తెలియని తెలివి కలవారు కావడానికి ఏదో చేయాల్సిన అవసరం లేదు. కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి, మీకు తెలియని విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం వల్ల మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదుగుతారు. అర్థమైందా? తర్వాత ఇంకొక విషయం ఏం చెప్తున్నా అంటే మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఆ టెక్నిక్ చెప్పి నేను ముగిస్తాను, ఎక్కువ సమయం తీసుకోను. జపాన్లో ఒక కైజన్ టెక్నిక్ అని నేను చదివాను. కైజన్ టెక్నిక్, కైజన్ అని విన్నారా ఎప్పుడన్నా?
Subject knowledge, then only you may get better, better, better opportunities at any way. So my humble మీకు అర్థమైందో కాలేదో నేను చెప్పేది ఒకటే, క్లాస్ రూమ్లో మీ టీచర్లు కానీ లెక్చర్.
జమ్మికుంటలో కంప్యూటర్ కోచింగ్ సెంటర్లో శివ కంప్యూటర్లో కోడింగ్ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ప్రముఖ ఇంజనీరింగ్ మేనేజర్, ఫిన్లాండ్లో స్థిరపడ్డటువంటి ఎన్ఆర్ఐ సీమెన్స్ హెల్త్నీర్ కంపెనీ మేనేజర్ అయినటువంటి గణేష్ ఆర్ఎల్ఏ ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థిని విద్యార్థులకు IT రంగంలో గల జాబ్స్ ఇంటర్వ్యూస్కి గురించి అవగాహన కల్పించారు. విద్యార్థులు సమయం వృధా కాకుండా సాఫ్ట్వేర్ రంగంలో వస్తున్న మార్పులను ప్రతిరోజు అప్డేట్ అవటం వలన ఇంటర్వ్యూ రంగంలో సక్సెస్ అవుతారని, కాలానికి అనుగుణంగా వస్తున్నటువంటి మార్పులకు విద్యార్థులు సన్నద్ధం అవ్వాలని సూచించారు. ఒకప్పుడు కంప్యూటర్ కోచింగ్ తీసుకోవాలి అనుకుంటే వరంగల్, హైదరాబాద్ నగరాలకు వెళ్ళి నేర్చుకునేవారు. కానీ ఇప్పుడు మన జమ్మికుంటలోనే ఇరవై మూడు సంవత్సరాల నుండి ఎంతోమంది విద్యార్థులకు కోడింగ్ నిపుణులుగా చేయటం, శివ కంప్యూటర్ కోచింగ్ సెంటర్ ఉండటం విద్యార్థుల అదృష్టమని కొనియాడారు. ఈ కార్యక్రమంలోని శివ కంప్యూటర్స్ డైరెక్టర్ బత్తిని చిరంజీవి గౌడ్, వడాల మధుసూదన్, ఇరవై తొమ్మిదో వార్డు బీజేపీ ప్రెసిడెంట్ గట్టు రాకేష్ గౌడ్, సునీల్ గౌడ్ పాల్గొన్నారు.
Shiva Computers and uh, Chiranjeevi Garu. And congratulations all the students. Uh, you made a very good decision by joining this computer center even before engineering. So ఒక twenty years back letter C book దొరికితే గొప్ప మాకు. ఈరోజు మీకు ఇట్లాంటి కంప్యూటర్ సెంటర్ దొరికింది. సో దీన్ని యూజ్ చేసుకున్నందుకు once again congratulations. This is the first step and there are many steps ahead. Take each step very carefully and don't waste any of your time anywhere. You have utilized your time very well successfully here and apply this knowledge in engineering, learn more, and I wish you all the best to go to higher uh, and uh, future uh, successful uh, stages in your life.
Engineering seat వచ్చిన విద్యార్థులకు కోడింగ్ కార్ క్లాస్ పూర్తయింది కనుక ఈ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఈ కోడింగ్ వలన విద్యార్థి విద్యార్థులకు చాలా ఉపయోగపడ్డది. భవిష్యత్తులో కోడింగ్తోనే జాబ్స్ ఉన్నాయి కనుక దీన్ని నైపుణ్యం చాలా పెంచుకోవాలని, అదేవిధంగా మీరు ఎలాంటి సమయం వృధా కాకుండా కొత్త కొత్త వాటికి అప్డేట్ కావాలని కోరుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గణేష్, I T profession from Finland గారికి చాలా ధన్యవాదములు.